సో గుడ్ మార్నింగ్ అండి. సో నేను మీ దేవేందర్, పాలిటీ ఫ్యాకల్టీ. సో నేను హైదరాబాద్ నుండి వచ్చానండి. హైదరాబాద్లో ఫేమస్ ఇన్స్టిట్యూట్లలో నేను పాలిటీ కమ్ సొసైటీ కూడా డీల్ చేస్తాను. సో ఇవాళ విజయనగరం కేంద్రంగా ఒక మంచి ఇన్స్టిట్యూట్ గురించి మీకు చెప్పడానికి మీ ముందుకు వచ్చాను నేను. సో విజయనగరంలో భాగం విజయనగరం పట్టణంలో RS Reddy INSTITUTE. సో ఈ RS Reddy INSTITUTE డైరెక్టర్ గారు ఒక సక్సెస్ఫుల్ పర్సన్ అండి. ఒక గ్రూప్ టూ గెజిటెడ్ ఆఫీసర్. అంతకుముందు కూడా రెండు మూడు ఉద్యోగాలు వచ్చాయి. కాబట్టి సో ఆయన సక్సెస్లో భాగంగా ఆయన ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని సో పిల్లలు ప్రిపరేషన్ టైంలో వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళు ఎలాంటి పరిస్థితులలో ఉంటారో అర్థం చేసుకున్నారు. కాబట్టి సో ఇవాళ ఏపీ గవర్నమెంట్ ఏపీపీఎస్సి ఎగ్జామ్స్కి మెయిన్స్ నోటిఫికేషన్ ఇచ్చింది. కాబట్టి సో ఇప్పుడు మెయిన్స్కి కేవలం తొంభై ఎనిమిది మంది అంటే తొంభై ఎనిమిది వేల మంది మాత్రమే ఇక్కడ క్వాలిఫై అయ్యారు. అంటే కరెక్ట్గా లక్ష మంది కూడా కాలేదు. మరి ఇప్పుడు లక్ష మంది కూడా లేని ఈ రాష్ట్రంలో మనకి ఇప్పుడు జిల్లాకో ఇన్స్టిట్యూషన్ ఉంది. మరి ఈ జిల్లాకో ఇన్స్టిట్యూషన్ ఉన్నప్పుడు ఈ లక్ష మంది పిల్లలలో కొందరు కోచింగ్ రావచ్చు, కొందరు కోచింగ్ రాకపోవచ్చు. కాబట్టి మరి ఇప్పుడు కోచింగ్ వచ్చిన ప్రతి సెంటర్లో కూడా కామన్గా ఎదురయ్యే ప్రాబ్లం ఏంటంటే పది పది మంది, పదిహేను మంది ఇలా చాలా లిటిల్ బిట్ అమౌంట్లో అడ్మిషన్స్ ఉంటున్నాయి. మరి పది మంది పదిహేను మంది విద్యార్థులకి నిజానికి ఇన్స్టిట్యూట్ న్యాయం చేయగలదా అంటే న్యాయం చేయలేదు. ఎందుకు అంటే ఒక ఫ్యాకల్టీ రెమ్యునరేషన్ ఎంత ఉంటుందో యాజ్ ఎ ఫ్యాకల్టీగా నాకు తెలుసు. కాబట్టి సో ఇప్పుడు పది మంది పదిహేను మంది విద్యార్థులు ఉన్న ఒక ఇన్స్టిట్యూట్ ఖచ్చితంగా ఆ పిల్లలకైతే పూర్తి సబ్జెక్టుని ఇస్తుందన్న గ్యారంటీ లేదు. ఒకవేళ ఇవ్వాలంటే ఆ ఇన్స్టిట్యూట్ మేనేజ్మెంట్ ఖచ్చితంగా లాస్ని బేర్ చేయాలి. ఒకటి రెండు లక్షలు కాదు, మూడు నాలుగు లక్షల రూపాయలు లాస్ని బేర్ చేయాల్సి వస్తుంది. సో కాబట్టి నా అడ్వైజ్ ఏంటంటే, so dear aspirants, so R S Reddy academy, R S Reddy institution Vizianagaram జిల్లాలో విజయనగరం పట్టణంలో ఉంది. సో ఇక్కడ ఆన్లైన్ లైవ్ సెషన్స్తో పాటు ఆన్లైన్ లైవ్లో క్లాసెస్ అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఆఫ్లైన్లో కూడా సో మనకి మెయిన్స్ బ్యాచ్ అవైలబుల్ ఉంది. ఇవాళ ఆఫ్లైన్లో మన ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో మనకి ఎక్కడ ఏ ఇన్స్టిట్యూషన్లో కూడా ఇరవైకి మించి అడ్మిషన్స్ లేవు. కానీ ఆర్ఎస్ రెడ్డి గారి ఇన్స్టిట్యూట్ ఇన్స్టిట్యూషన్లో ఆర్ఎస్ రెడ్డి ఇన్స్టిట్యూషన్లో మాత్రం ఇవాళ వంద పైగా అడ్మిషన్స్ ఉన్నాయి. ఆఫ్లైన్ అండి, నేను చెప్పేది ఆఫ్లైన్. ఆన్లైన్లో అయితే ఆల్మోస్ట్ మనకి మూడు వందల నుండి నాలుగు వందల మంది పిల్లలు ఫర్ డే ఆన్లైన్ సెషన్లో కూడా క్లాసెస్ వింటున్నారు.
సో ఇంతమంది పిల్లలు ఇక్కడ క్లాస్ వింటున్నారంటే దానికి అర్థం ఒకటే, మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఆయన అందిస్తున్నారు. ఎందుకంటే ఆయన ప్రిపరేషన్ టైంలో ఎలాంటి ఇబ్బందులు అయితే పడుతున్నారో ఆ పడ్డారో ఆ ఇబ్బందులు ఇంకే విద్యార్థి పడొద్దు. కాబట్టి వాళ్ళకు ఫస్ట్ సో ఫీజు అనేది ఒక లిమిటెడ్ ప్రకారం వసూలు చేసి సో ఖచ్చితంగా విద్యార్థికి న్యాయం చేయాలి. ఎందుకంటే ఆ విద్యార్థులు వాళ్ళ లైఫ్ని ఒక మంచి బెటర్ లైఫ్ని కోరుకుంటూ వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు, ఒక హోప్తో ఇక్కడికి వస్తున్నారు అని చెప్పి సో చాలా డెడికేషన్తో మీకు మంచి టైం టేబుల్ మెయింటైన్ చేస్తూ సీనియర్ మోస్ట్ ఫ్యాకల్టీస్, ఒక్కో ఫ్యాకల్టీ కనీసం పదిహేను నుండి ఇరవై సంవత్సరాలు పోటీ పరీక్షలు బోధించడంలోనే నిపుణులుగా ఉన్న ఫ్యాకల్టీస్ని ఇక్కడ ఎఫర్ట్ చేయడం జరుగుతోంది ఈ ఇన్స్టిట్యూషన్. కాబట్టి సో డియర్ ఇన్స్టి డియర్ ఆస్పిరెంట్స్, మీకు నేను రికమెండ్ చేస్తున్నాను, సో RS Reddy గారి ఇన్స్టిట్యూషన్లో మీరు అడ్మిషన్ తీసుకుంటే మీకు అక్షరాల న్యాయం జరుగుద్ది. సో మీకు కావాల్సిన సబ్జెక్ట్ని కంఫర్టబుల్గా విత్ ఇన్ the days, మీకు ఇచ్చిన కమిటెడ్ డేస్లోనే అది కంప్లీట్ చేయడం జరుగుద్ది. కాబట్టి సో వెంటనే RS Reddy గారి ఇన్స్టిట్యూషన్ని సంప్రదించండి. మీకు కావాలంటే సో ఈ ఇన్స్టిట్యూషన్ ద్వారా మీకు ఆన్లైన్లో యాప్ కూడా ఉంది. ఆ యాప్లో మీకు కావాల్సిన మీకు కావాల్సిన డెమో వీడియోస్ కూడా ఉన్నాయి. సో కాబట్టి ఆ డెమో వీడియోస్ను కూడా ఒకసారి మీరు చూడండి. డెమో వీడియోస్ను ఒకసారి చూసి మీరు ఇక్కడ ఆఫ్లైన్ కూడా పాసిబుల్ అయితే ఖచ్చితంగా ఒక రోజు వచ్చి ఒక రెండు మూడు రోజులు ఆఫ్లైన్ క్లాస్ విని ఆ తర్వాత అడ్మిషన్ తీసుకోండి. సో ఇన్స్టిట్యూట్స్ ఇన్స్టిట్యూట్కి వచ్చి ఇక్కడ వాతావరణాన్ని చూసి మీకు నమ్మకం వస్తేనే ఇన్స్టిట్యూషన్లో అడ్మిషన్ తీసుకోండి. ఎక్కడ బలవంతం లేదు. బట్ యాజ్ ఏ ఫ్యాకల్టీగా నేను ఎందుకు ఒక ఇన్స్టిట్యూషన్ గురించి ఇంతగా మాట్లాడుతున్నాను అని అంటే సో ఒకటే రీజన్, మీరు ఒక ఉత్తమమైన జీవితాన్ని గడపడం కోసం, ఒక మంచి బెటర్ సెటిల్మెంట్ కోసం గవర్నమెంట్ జాబ్ కావాలని కోరుకుంటున్నారు. మన జ గవర్నమెంట్ జాబ్ రావాలంటే సో కోరిక ఒకటే ఉంటే సరిపోదండి, అందకు అంతకు తగిన ఎఫర్ట్ కావాలి. ఎఫర్ట్ ఒక్కటి ఉంటేనే సరిపోదు, మీ కష్టం ఒకటి ఉంటేనే సరిపోదు, అందుకు తగిన ప్లాట్ఫామ్ కూడా కావాలి. కోచింగ్ తీసుకుంటాం, అన్ని దిక్కుల కోచింగ్ ఇస్తారు, బట్ సరైన ప్లాట్ఫామ్ దొరకకపోతే మీకు కరెక్ట్ సబ్జెక్ట్ అందదు, కరెక్ట్ గైడెన్స్ అందదు. సో కాబట్టి సబ్జెక్టు చెప్పడం ఒకటే సరిపోదు, ఖచ్చితంగా పిల్లలను మోటివేట్ చేయాలి, పిల్లలను గైడ్ చేయాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ప్రీవియస్ క్వశ్చన్స్ ఎలా వస్తాయి అని చెప్పి ఖచ్చితంగా ఎప్పటికప్పుడు వాళ్ళని మోటివేట్ చేయాలి. సో ఇవన్నీ కూడా యాజ్ ఏ సక్సెస్ఫుల్ పర్సన్గా డైరెక్టర్ గారు మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. సో మీకు గైడ్ చేస్తూ ఉంటారు. కాబట్టి సో RS Reddy గారి ఇన్స్టిట్యూషన్ని మీరు సంప్రదించండి. విజయనగరం టౌన్లో ఉంది. ఆఫ్లైన్ మరియు ఆన్లైన్ రెండు బ్యాచ్లు కూడా ఉన్నాయండి. So all the best dear aspirants, all the best for mains exam. అందరూ సక్సెస్ అవ్వాలి, మంచి బెటర్ ఫ్యూచర్లో సెటిల్ అవ్వాలి, బెటర్ ఫ్యూచర్తో సెటిల్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. Thank you, thank you aspirants.